Welcome to TV 8 Vizag. Anakapalli జిల్లా మాకవరపాలెం మండలంలో ఉన్న అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ అటానమస్ సంబంధించి ఇండక్షన్ కార్యక్రమాన్ని నర్సీపట్నం స్టార్ హోమ్లో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్తో పాటు K Chandrabhushan Rao, Director, Academic Planning, JNTU Vizianagaram, Lieutenant Colonel Neeraj Kumar, Commanding Officer, 13 Battalion, Visakhapatnam, Avanti College Director Doctor M Priyanka, Doctor C Mohan Rao, Principal తదితరులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. చీఫ్ గెస్టులు ప్రసంగాల అనంతరం బహుమతులు పంపిణీ కార్యక్రమాన్ని చేశారు. విద్యార్థిని విద్యార్థులు వారికి నిర్వహించిన ఆట పోటీలకు సంబంధించి వారికి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా వీరంతా మాట్లాడుతూ, యువత ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకొని సంకల్ప బలంతో ముందుకు వెళ్తేనే తప్ప భవిష్యత్తులో రాణించడం చాలా కష్టమనే విషయాన్ని గుర్తించాలన్నారు. టెక్నాలజీ ఎంత ఉత్తమమైనదో దాన్ని సక్రమంగా వాడకపోతే అంతే ప్రమాదమైనదని కూడా గుర్తించాలని ఆయన కోరారు. ఫస్ట్ ఇయర్ వారికి welcome చెప్తూ సెకండ్ ఇయర్ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి వారంతా ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మరింత ధైర్యాన్ని ఇచ్చి వారిని ముందుకు నడిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. అదేవిధంగా ఏదో ఒక స్పెషలైజేషన్ అనేది విద్యార్థిని విద్యార్థులకు ఉండాలని ఆయన కోరారు. కనీసం 75% అటెండెన్స్ ఉండేలా చూసుకోవాలని, కేవలం చదువు మాత్రమే కాకుండా విజ్ఞానాన్ని పెంపొందించుకునే కార్యక్రమాలు కూడా చూడాలన్నారు. 26 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన ఈ కాలేజీకి ఒక టెలిఫోన్ ఏర్పాటు చేసుకోవడానికి మంత్రి, ఎంపీ యొక్క రికమెండేషన్ అవసరమై ఉండేదన్నారు. అటువంటి స్థితి నుండి ఈరోజు ప్రతి ఒక్కరికి చేతిలో సెల్ ఫోన్లు ఉన్నందున టెలిఫోన్లు మర్చిపోయారన్నారు. కాబట్టి టెక్నాలజీ అప్డేట్ అవుతూనే ఉంటుంది, కానీ మన తాలూకా స్థితిగతులు కూడా మారకపోతే భవిష్యత్తు ఇబ్బంది పడతామన్నారు. కళాశాలలో ర్యాగింగ్ అనేది లేదు అనే విషయాన్ని అందరూ గుర్తించాలని డైరెక్టర్ డాక్టర్ ఎం ప్రియాంక సమక్షంలోని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు ఇస్తున్న బహుమతులు, వారికి ఇస్తున్న ప్రత్యేకమైన గౌరవాన్ని కూడా మీరు వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు సభలో వారు మాట్లాడిన మాటలు కొన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV 8 Vizag, me MA Raju.
అయినప్పుడు.
మన యుద్ధాన్ని లీడ్ చేసింది ఎవరు? Not a male persons అయినా sir, three female officers. They are the leaders who led the ఏ వారు మన ఐదు వారు ఆపరేషన్ సింధూర్. సో ఆపరేషన్ సింధూర్ అని మోడీ గారు పేరు పెట్టారు. మరి మన పొరుగు దేశం ఉన్నటువంటి దేశం టెర్రరిస్టులు వచ్చి మన ఇండియన్ టూరిస్టులు చంపేస్తే ఒక వార్ చేసి మనం వాళ్ళకి ఇండియా పోరాటం చూపించింది. ఆ వార్ నడిపించింది మొత్తం లేడీస్. కాబట్టి పంజాబ్లో తమ్మ 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఒక ప్రతి ఇంటి నుంచి ఒక ఆర్మీ ఉంటారు, ప్రతి ఇంటి నుంచి. మరి నా వరకు అయితే నేను మీ ఎన్సీసీ కెడెట్స్ని కానీ డిపార్ట్మెంట్ చూసినప్పుడు వాళ్ళు గర్వపడతాను సార్. మనుషులు ఎప్పుడో చనిపోవాల్సిందే. దేశం కోసం చనిపోవాలంటే మరి ముందుండే అవకాశాన్ని ప్రతి ఒక్కరూ మనం కోరుకోవాలి, నాతో సహా. ఎందుకంటే country is first, we are the next. దేశం బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం. ఒక్కసారి భారత్ మాతాకి. సో అందుకనే ఎన్సీసీ కూడా మన కాలేజీలో పెట్టడం జరిగింది ఏమా. కాబట్టి మరి మేల్ ఫిమేల్ ఫీలింగ్ ఏముండదు. మీరు కష్టపడి చదవండి. చదివిన తర్వాత ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ కన్న తల్లిదండ్రుల్ని, పేరెంట్స్ మాత్రం ఓల్డ్ ఏజ్ హోమ్లో, ఆర్ఫనేజ్లో పెట్టొద్దండి. మీ తల్లిదండ్రులు చూడండి. అలాగే ఈ మాతృదేశాన్ని కూడా మర్చిపోవద్దు. మీ శక్తి సంపదలు, తెలివితేటలు కూడా ఈ మాతృదేశానికి ఉపయోగపడాలని మీ అందరినీ కోరుకుంటూ, మన అబ్దుల్ కలాం గారు మనందరికీ, మన ఇండియన్స్కి అందరికీ ఒక ఐకానిక్ ఫిగర్.
ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో మన నర్సీపట్నంలో ఉన్నటువంటి అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ సుమారు 10 సంవత్సరాల క్రితం, 26 సంవత్సరాల క్రితం మనం స్టార్ట్ చేయడం జరిగింది. మరి సుమారు ఇప్పటివరకు ఒక 20, 22 బ్యాచెస్ సక్సెస్ఫుల్గా మరి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కంప్లీట్ చేసుకుని వాళ్ళు దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో స్థిరపడడం చాలా సంతోషించవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు.